మూవీ ఎలా అనిపించిందండి?
మూవీ చాలా బాగుందమ్మా.
హ్మ్.
యాత్ర వన్ చూసాం అంటే యాత్ర మూవీ వన్ చూసి టూ చూద్దామని వచ్చాం.
హ్మ్. హ్మ్.
అది చాలా బాగుంది కదా.
హ్మ్.
అంతేగాని ఇది రాజకీయ సినిమా అలా అని కాదు, ఒక మంచి మూవీ చూద్దాం అనుకున్నాం, చూసాం, చాలా బాగుంది సినిమా.
హ్మ్. ఇప్పుడు ఇక్కడ మీకు వచ్చినోళ్ళందరికీ కూడా ఫ్రీగా టికెట్లు ఇచ్చి మరి పిలిపించుకుంటున్నారు. నిజమేనా? అందులో ఎంతవరకు వాస్తవం అన్న?
మేమైతే డబ్బులు పెట్టుకున్నాం బాబు, ఫ్రీగా ఎవరు ఇవ్వాలా మాకు?
హ్మ్. హ్మ్.
ఎవరు ఇస్తారండి ఫ్రీగా?
ఆ! అంటే
ఒక టీఏ ఫ్రీగా ఎవరు టికెట్ ఫ్రీగా ఇస్తారా? మరీ ఘోరం కాదు.
హ్మ్. అంటే ఇక్కడున్నోళ్ళు మెయిన్‌గా అంటున్నారు థియేటర్‌కి వచ్చేటోళ్ళు ఎవరు లేరు.
అవి అంత లేదు మనకు.
ఉన్న వీళ్ళ కార్యకర్తలను పట్టుకొని సినిమాలు చూపెడుతున్నారు తప్ప హ్మ్.
లేదు మరి అంతమంది జనం అన్నారుగా, వీళ్ళందరూ జనమేగా వచ్చింది.
హ్మ్.
అవన్నీ మనకు తెలియదు కానీ సినిమా అయితే సినిమాకి వచ్చాను, చాలా బాగుంది, సూపర్ ఎక్సలెంట్గా ఉంది.
హ్మ్. ఇప్పుడు ఆహ్, మీరు హ్మ్.
మమ్ముట్టి గారి యాక్టింగ్ సూపర్గా ఉంది.
ఇప్పుడు జగన్ గారి రిఫరెన్స్‌గా జీవ గారు చేశారు కదా!
ఉమ్.
సో, ఆ క్యారెక్టర్‌లు చూస్తుంటే మీకు లైవ్‌లో జగన్ గారు ఇంత కష్టపడ్డారన్న మూమెంట్ ఎక్కడైనా అనిపించిందా మీకు?
ఆయన కష్టపడ్డారో లేదో జనాలకు తెలుసు, అవన్నీ మనం చెప్పకూడదు.
హ్మ్.
ఆ జగన్ గారి లాగా అయితే జీవగారు అనిపించారు.
హ్మ్.
ఆయన మంచి చేశారో చెడ్డ చేశారో అనేది అందరికీ తెలుసు.
హ్మ్.
అయితే మాకేంటి, మాకు వచ్చేసరికి ఆ హీరో ఈయన చూడంగానే మ్యాక్సిమం కవరింగ్ బాగున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన లాగే చేశారు, ఆయన లాగే ఉన్నాడు ఆయన.
మూవీకి రేటింగ్ ఎంత ఇస్తారండి మీరు?
మూవీ అయితే హిట్ మూవీ అని చెప్తాను బాబు, అంతే.
హ్మ్.
రేటింగ్ అదేమో హిట్ మూవీ కదా, బాగుంది కదా సినిమా, చాలా బాగుంది.
ఖచ్చితంగా హిట్ అవుతదా? హ్మ్. హ్మ్.
మీరు చూడండి, చాలా బాగుంటుంది సినిమా, మీకు నచ్చిద్ది మీకు.
మీరు థియేటర్‌కెళ్లారు కదా! ఫస్ట్ రోజే కదా ఇప్పుడు.
ఉమ్.
జనాలు నిండుగున్నారా? లేకుంటే సగం మంది కూడా లేరా?
లే హౌస్ఫుల్, హౌస్ఫుల్ అయిపోయింది కానీ, హౌస్ఫుల్ అయిపోయింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మావాడు రెండు రోజుల క్రితం టికెట్లు తీసుకున్నాడు, హౌస్ఫుల్ అయింది.
హ్మ్.
ఎందుకు అవదండి, పెద్ద పెద్ద యాక్టర్లు ఉన్నారు, మమ్ముట్టి గారు ఉన్నారు, జీవా గారు ఉన్నారు, మామూలు వాళ్ళు ఏంటి యాక్టర్లు.
హ్మ్. ఈ మూ ఈ మూవీ వైసీపీ గవర్నమెంట్‌కి ప్లస్ అవుద్దంటారా?
స్టోరీ కూడా ఈ సినిమా ఏంటనేది కూడా జనాలకు తెలుసు కదా. రాజకీయాలు ఏం మనకు తెలియదు కానీ సినిమా బాగుంది, excellent, Super.
హ్మ్. Thank you.
Cinema ఏ హీరో సినిమాని చూస్తూ ఉంటాం. అలాగే యాత్ర వన్ చూసాం, yatra2 ఎలా ఉంటుందని వచ్చాం. కానీ మమ్ముట్టి గారి యాక్షన్ ఫ్లై మన హెలికాప్టర్ ఎక్కే ముందు ఆ జీ జీవ జీవా గారితో మాట్లాడే మాటలు ఉంటాయి, కొన్ని మాటలు అసలు ఎక్సలెంట్ అండి, అసలు కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి.
అన్న ఇంకో టూ టూ మంత్స్ ఎలక్షన్స్ వస్తుంది.
ఆ.
ఈ సినిమా ఎంతవరకు ప్లస్ అవ్వచ్చు అంటారు అన్న జగన్ గారికి?
ఎలక్షన్స్ ముందే ఈ సినిమా రావడానికి ఏంటంటారు కారణం?
ఏమో ఆ ఎలక్షన్ గురించి తెలియదు కానీ జీ యాత్ర వన్ చూసామండి మేము, yatra2 చూద్దాం వచ్చాం, సూపర్గా ఉంది సినిమా అయితే.
Movie movie background score, movie musics కానీ ఎట్లా ఉందన్న?
అసలు ఎక్సలెంట్, ఎక్సలెంట్. ప్రతిదీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఇరగదీస్తాడు. సిచ్యువేషన్ తగ్గట్టే పాటలు ఉన్నాయి, చాలా బాగుంది.
అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఎంత రేటింగ్ ఇస్తారన్న?
అది వన్ నెంబర్ వన్ అది. ఆ.
1 రేటింగ్ ఇస్తారా? నంబర్ 1
ఆ, కాదండి, మంచి పొజిషన్ రేటింగే దానికి.
హ్మ్.
chandrababu క్యారెక్టర్ ఎలా ఉంది?
ఊ, ఏమో బాబు గారి క్యారెక్టర్ అలా ఏం కాదు కానీ సినిమా అయితే సూపర్గా ఉంది.
అపోజిషన్ క్యారెక్టర్ వాళ్ళు బాగా తక్కువ చేసి చూపించారా లేదా నార్మల్ ఎలా ఉన్నారో అలాగే చూపించారా?
ఆ, లేదు అలా ఆ రియాలిటీ మనకు తెలియదు కదా, ఆ సినిమా అయితే సూపర్గా ఉంది.
ఇప్పుడు ఈ- ఇందులో షర్మిల గారు, pawan kalyan గారు లేదంటున్నారు అన్న, దాని స్పందన.
ఆ, అలా ఏం లేదు, వాళ్ళు ఎవరు లేరు అలా అని చెప్పి ఒకళ్ళని విమర్శించడం అలా తీయలేదు, ఉన్న స్టోరీని తీసుకొచ్చారు అంతే.
ఇక్కడ ఫ్రీగా టికెట్లు ఇచ్చి మరి తీపిస్తున్నారు. మీకు ఫ్రీగా టికెట్ ఇచ్చారా? మీరు కొనుక్కున్నారా?
లేదండి, మేము యాత్ర వన్ చూసామండి. యాత్ర సినిమా చూడటానికి వచ్చాం అంతే, జస్ట్ మాకు రాజకీయాలతో సంబంధం లేదు.
హ్మ్.
సినిమా మూవీ చూడటానికి వచ్చాం, number one movie, excellent movie, cinema పరంగా సూపర్.
హ్మ్. హ్మ్.
ఆ, రాజశేఖర్ రెడ్డి యాక్టింగ్ అలాగే జీవా గారి యాక్టింగ్ బ్యాక్గ్రౌండ్ సౌండ్ సూపర్ ఎవరైనా చూడొచ్చు ఈ మూవీని
బాబు గారి క్యారెక్టర్ ఎలా చూపించారండి చంద్రబాబు నాయుడు గారు?
chandrababu నాయుడు గారి క్యారెక్టర్ మామూలుగానే చూపించారు ఏం లేదు.
సోనియా గాంధీ గారి
ఆ సోనియా గాంధీ గారు కూడా ఆ క్యారెక్టర్లో బాగా ఆవిడ బాగా కనపడ్డారు, చాలా బాగుంది.
మరి pawan kalyan గారిని
ఈ ము- అడుగు
లేదు pawan kalyan గారు కానీ, షర్మిల గారు కానీ, రోజా గారు కానీ, కొడాలి నాని గారు అలాంటి ఏమీ లేదు.
చూపించారండి pawan kalyan క్యారెక్టర్
ఇది చెప్పాలంటే మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కోసం ఈ సినిమా చూడొచ్చు, చాలా బాగుంది.
ఓకే ఎన్ని రేట్ ఎంత ఇస్తారండి రేటింగ్
చి-
ఆ, రేటింగ్ అంటే రేటింగ్ గురించి నాకు తెలియదు.
మీరు మళ్ళీ ఎవరు సీఎం అవుతారు అనుకుంటున్నారు?
సీఎం అయితే నేను కేఏ పాల్ గారు అవ్వాలని కోరుకుంటున్నాను ఎందుకంటే నేను ఒక యూట్యూబర్ని నేను ఎంతకంటే ఎక్కువ మాట్లాడకూడదు కాబట్టి.
ఎందుకనండి Okay thank you.
Thank you.